రామ భజనకు రమ్మని పిలసిన రాలేననకే ఓ మనసా. రామ భజనకు రమ్మని పిలసిన రాలేననకే ఓ మనసా. రామతారకం దివ్య ప్రసాదము, రామతారకం దివ్య ప్రసాదము, దివ్య ప్రసాదము, దివ్య ప్రసాదము, పరమానందమే ఓ మనసా. రామ భజనకు రమ్మని పిలసిన రాలేననకే ఓ మనసా. రామతారకం దివ్య ప్రసాదము, రామతారకం దివ్య ప్రసాదము, దివ్య ప్రసాదము, దివ్య ప్రసాదము, పరమానందమే ఓ మనసా, పరమానందమే ఓ మనసా. రామ భజనకు రమ్మని పిలసిన రాలేననకే ఓ మనసా. బ్రహ్మ సృష్టిరా బ్రతుకే మట్టిరా కట్టే కాటికి ఓ మనసా. బ్రహ్మ సృష్టిరా బ్రతుకే మట్టిరా కట్టే కాటికి ఓ మనసా. స్థిరముగా రాముని నిజముగా నమ్మితే, స్థిరముగా రాముని నిజముగా నమ్మితే, నిజముగా నమ్మితే, నిజముగా నమ్మితే, కోరిన కోర్కెలు తీరెనులే, కోరిన కోర్కెలు తీరెనులే. రామ భజనకు రమ్మని పిలసిన రాలేననకే ఓ మనసా. రామతారకం దివ్య ప్రసాదము, దివ్య ప్రసాదము, పరమానందమే ఓ మనసా. రామ భజనకు రమ్మని పిలసిన రాలేననకే ఓ మనసా. బంధుమిత్రులు భార్యా బిడ్డలు ఆ భ్రమలిడవే ఓ మనసా. బంధుమిత్రులు భార్యా బిడ్డలు ఆ భ్రమలిడవే ఓ మనసా.
గూడును విడసి బయటకు వెళితే, గూడును విడసి బయటకు వెళితే, బయటకు వెళితే, బయటకు వెళితే, పిలిచిన పలకవే ఓ మనసా, పిలిచిన పలకవే ఓ మనసా. రామ భజనకు రమ్మని పిలసిన రాలేననకే ఓ మనసా. రామతారకం దివ్య ప్రసాదము, దివ్య ప్రసాదము, పరమానందమే ఓ మనసా. రామ భజనకు రమ్మని పిలసిన రాలేననకే ఓ మనసా. మేడమీదులు ఆస్తి పాస్తులు ధరణిలోనే ఓ మనసా. మేడమీదులు ఆస్తి పాస్తులు ధరణిలోనే ఓ మనసా. ధరణిలో రాముని నిజముగా కొలిసితే, ధరణిలో రాముని నిజముగా కొలిసితే, నిజముగా కొలిసితే, నిజముగా కొలిసితే పరమానందమే ఓ మనసా, పరమానందమే ఓ మనసా. రామ భజనకు రమ్మని పిలసిన రాలేననకే ఓ మనసా. రామతారకం దివ్య ప్రసాదము, దివ్య ప్రసాదము, పరమానందమే ఓ మనసా. రామ భజనకు రమ్మని పిలసిన రాలేననకే ఓ మనసా.
జై శ్రీరామ్. మా పాట కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, కామెంట్ పెట్టండి. తదుపరి వీడియోకి సహాయ సహకారాలు అందించండి. జై శ్రీరామ్.